హలో రైతులు, ఇప్పుడు మనం సర్వశక్తి మల్చర్ మిషన్ పనితీరు వీడియోను చూస్తున్నాము. ఈ వీడియోను ఇటీవల డెలివరీ తీసుకున్న ఒక రైతు పంపారు. దీపావళి మొదటి రోజునే 4 మంది రైతులు మా సర్వశక్తికి కస్టమర్లుగా మారారు. నలుగురు వివిధ ప్రాంతాలకు చెందిన రైతులు. ఒక రైతు మల్చర్ను ఎంచుకుంటాడు. తమిళనాడులోని సేలం జిల్లాకు తీసుకెళ్లాడు. గత నెలలో ఇదే తరహాలో సేలం జిల్లాకు మరో మల్చర్ను పంపిణీ చేశాం. మేము ఇప్పటికే మా ఛానల్లో దాని గురించి వివరణాత్మక వీడియోను పోస్ట్ చేశాము. అతను తీసుకెళ్లే ట్రాక్టర్ పవర్ ట్రాక్ 50 HP, mulcher 5 అడుగుల వెడల్పు ఉంటుంది. చాలా హెవీ డ్యూటీ డిజైన్లో కొబ్బరి చిప్పను కూడా తట్టుకోగల ప్రత్యేక రకాన్ని మేము అభివృద్ధి చేశాము. మల్చర్ చాలా చౌకగా, సౌకర్యవంతంగా మరియు నాణ్యతగా ఉంటుంది, ఎందుకంటే ఇది నేరుగా కంపెనీ నుండి రైతులకు సరఫరా చేయబడుతుంది. మేము అన్ని పరిమాణాలు మరియు అన్ని భూభాగాల అన్ని ట్రాక్టర్లకు సరిపోయేలా మల్చర్లను తయారు చేస్తాము. ఓ రైతు కొబ్బరికాయను రుబ్బేందుకు మల్సర్ యంత్రాన్ని కొనుగోలు చేశాడు. మా సర్వశక్తి సంస్థ యొక్క ప్రధాన ఉత్పత్తి రోటావేటర్, మల్చర్ లో 2-in-1 రిడ్జర్. మా వద్ద 8 ప్రత్యేకమైన రోటవేటర్ నమూనాలు ఉన్నాయి. మేము డిజైన్ మరియు తయారీ రెండింటిలోనూ సామర్థ్యం కలిగి ఉన్నాము మరియు అన్ని ప్రత్యేక మార్పులను కల్పించగలము. రైతులు నేరుగా కంపెనీని సంప్రదించవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లోని అన్ని వీడియోలను చూడండి. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే మీరు మా ఫోన్ నంబర్కు కాల్ చేసి సాంకేతిక వివరణ పొందవచ్చు.